నమస్కారం, నేను మీ కీర్తన్ and welcome back to my channel Creative keerthan. పూర్వజన్మ సుకృతం వల్ల మనం బ్రాహ్మణ జన్మ ఎత్తుతాం. ఈ బ్రాహ్మణ జన్మలో మనము కర్మలు చేస్తాం, పుణ్యాలు చేస్తాం. ఈ కర్మల గురించి తప్పించుకోవడానికి మన దేవతలు ఒక బ్రాహ్మణుడు తప్పక చేయాల్సిన ఒక ప్రక్రియని సృష్టించారు. ఆ ప్రక్రియ ఏంటంటే సంధ్యావందనం. ఒక బ్రాహ్మణుడు ప్రతిరోజు పొద్దున ఇంకా సాయంత్రం సంధ్యావందనం చేయాలి. ఇప్పుడు నేను ఈ సంధ్యావందనం అనే ప్రక్రియ ఎలా చేయాలి, దానికి కావాల్సినవి ఏంటి అనే దాని గురించి చెప్పబోతున్నాను. సంధ్యావందనం చేయడానికి మీకు ప్రవర, పక్షము, ఆ రోజు తిథులు అవన్నీ తెలుసుకోవాలి. ప్రవర అంటే ఏంటంటే ఒక గోత్రానికి సపరేట్ ప్రవర ఉంటుంది. మీరు పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. ఆ ప్రవర కావాలి. దాంతోపాటు ఈ తిథులు ఇవి మీకు అవసరంగా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా సంధ్యావందనం అనే ప్రక్రియని మొదలు పెడతాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణక వక్రతుండ విఘ్నరాజో గణాధిప ధూమకేతు గణాధ్యక్ష బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కంధ పూర్వజ. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం శబాహ్యాభ్యంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓమాచమ్యా కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నరసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరేః శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూంభారకాः ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఇప్పటి నుంచి తిథులు ఇంకా పక్షాలు మొదలవుతాయి. దాన్ని బట్టి మీరు మీ చూసుకోవచ్చు, క్యాలెండర్లో చూసుకోవచ్చు, లేకపోతే ఫోన్లో కూడా వస్తే ఫోన్లో కూడా చూసుకోవచ్చు. మమ ఉపాత్త దుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వరం దిశ్యా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే వాసరः వాసరస్తు సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. ఇప్పుడు మీ గోత్రము, మీ పేరు, ఒకవేళ మీకు పెళ్ళి అయితే మీ ధర్మపతి పేరు కూడా చెప్పుకోవచ్చు. విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః వార్ధూలస గోత్రోద్భవస్య. ఇక్కడ మీ గోత్రము, దాంతోపాటు మీ పేరు, మీ ధర్మపతి పేరు. శ్రీకీర్తన్నామధేయోహం మమ ఉపాత్త దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరం దృశ్యా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ ఆయుర్వర్చోశోబలాభివృద్ధం. ప్రాతః సంధ్యం అంటే పొద్దున్న చేసేది, సాయం సంధ్యం అంటే సాయంకాలం చేసేది. మీరు ఒకవేళ సాయంకాలం చేస్తుంటే సాయం సంధ్యం ఉపాసిస్తే అనుకోండి. ఇక్కడ ప్రాతః అంటే మీరు సాయం చేస్తుంటే సాయం అనండి, సాయంత్రం చేస్తుంటే సాయం సంధ్యామనండి, పొద్దున్న చేస్తుంటే ప్రాతః సంధ్యామనండి. నేను పొద్దున్న చేస్తున్నాను కాబట్టి ప్రాతః సంధ్యాము పరిశిష్యే. ఓమా పోషిష్టామయోపవస్థాన ఊర్జేదాతన మహేరణాయ శిక్షసే యో వశ్యవతమో రసస్తస్య భాజేతేనః ఉషతీర్వ మాతరః తస్మారంగమాం వోయ శిక్షయా జిన్వధ ఆపోజనే ధాచనః. ఓ ఇలా నీళ్ళు తీసుకొని నేను చెప్పే మంత్రం పఠించండి. ఓం సూర్యశ్చ మామన్యుశ్చ మన్యుపదశ్చ మన్యుకృతేభ్యः పాపేభ్యో రక్షంతాం యద్రాత్ర్యాత్ పాపం కార్షం మనసా వాచాస్తాభ్యాం పద్భ్యాముదరేణ శిష్ణా రాత్రిస్తదావలుంపతు యత్కించ దూతం మయి ఇదమహం మామృతయోనౌ సూర్యే జ్యోతిజుహోమి స్వాహ. తాగండి. ఓం ఆచ మళ్ళీ ఆచమనం చేయండి. ఆచమ్యాయ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. నీళ్ళు గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ సౌషధ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్రారే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఇప్పుడు దది ఇలా నీళ్ళు తీసుకొని దధిక్రావున్నో కారుషం జిష్ణోరస్వస్య వాజినః సురభివోమురక్కత్రపణ ఆయుగం సీతార్షత్. ఓమా పోయిష్టామి ఉపవస్థాన ఊర్జేతదాతనామ హేరణే శిక్షసే యో వశ్యవతమో రసస్తస్య భాషేతేన ఉషతీరివ మాతరः తస్మారంగమాం యస్య జిన్వథ ఆపో జనే హిరణ్యవర్ణాశ్చుచయः పావకాయా సుదాతः కశ్యపో యస్విన్నः అగ్నిమ్యా గర్భం దద్రే విరూపాస్థాన ఆపశుగ్గస్యోనా భవంతు. యాసాగుం రాజావర్ణో యాతి మధ్యే సత్యామృతే ఆపశ్యం జనానాం మధుష్టుతశ్చ యో యాః పావకాస్తాన ఆపశుగ్గశోనా భవంతు. శివేన మా చక్షుషా పశ్చాతాపశివాయ తనువో స్పర్శతమే సర్వాగుం అగ్నిగుం రక్షుషు బహువేవో మయి వర్చో బలమోజో నిధత్తాః. ఇప్పుడు ఇలా నీళ్ళు తీసుకొని ద్రుపదాదివిన్ముంచతు ద్రుపదాదివిన్మోచన అస్మిన్ స్వాప్నోతి బలాదివా పుత్రం పవిత్రేణ ఇవాజ్యం ఆపశిన్నంతుమైన సహ ఇలా వాసన వదిలిపెట్టి మళ్ళీ ఆచమనం చేయండి. ఆచమ్యాకేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ సోక్షద నరసింహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఇప్పుడు ఇలా నీళ్ళు తీసుకొని మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరం దిశ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సాయం ప్రాత మళ్ళీ ఇక్కడే ప్రాతః సంధ్యాంఘర్ఘ్య ప్రదానం కరిష్యే. ఇప్పుడు కొంచెం ఇలా నీళ్ళు తీసుకొని ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్ వదిలిపెట్టి మళ్ళీ తీసుకొని ఇలా 4 సార్లు చేయండి. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఆ తర్వాత మళ్ళీ ఇలా నీళ్లు తీసుకొని ఇలా పట్టుకొని ఓం ఉద్యంతమస్తమ్యంతమాభిద్యాం కుర్వాహ బ్రాహ్మణోస్తకల విద్వా భద్రమాష్టుదే ఆసావాదిత్యో బ్రహ్మేతి బ్రహ్మైస్మాప్యేతే ఏవం వేద. ఇలా తిప్పి ఆసావాదిత్యో బ్రహ్మ. ఇప్పుడు కొంచెం నీళ్ళు తీసుకొని సంధ్యాం తర్పయామి, గాయత్రీం తర్పయామి, బ్రాహ్మణీం తర్పయామి, నిమృజీం తర్పయామి పఠించండి. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అగ్నిర్దేవతా బ్రహ్మ ఇత్యాశం గాయత్రీం ఛందం పరమాత్మం స్వరూపం సాయుజ్యం వినియోగం ఆయాతు వరద దేవి అక్షరం బ్రహ్మ సంహితం గాయత్రీం ఛందసాం మాతేదం బ్రహ్మ జుషస్వ మే. యదహ్నాత్ కృతే పాపం తదహ్నాత్ ప్రతిష్టతి, యద్రాత్ర్యా ఆత్ కృతే పాపం తద్రాత్ర్యాత్ ప్రతిష్టతి.
సర్వవర్ణే మహాదేవి సంధ్యా విద్య సరస్వతి ఓజోసి సహోసి బలమసి బ్రాజోసి దేవానాం ధామ నామాసి విశ్వార్మసి విశ్వాసర్వమసి సర్వాయ బిబ్రోహం. ఇలా ఇలా పట్టుకొని గాయత్రి మావయామి, సావిత్రి మావయామి, సరస్వతి మావయామి, చంద్రఋషి మావయామి, శ్రీమావాయామి, బలమావాయామి. గాయత్రి గాయత్రి ఛందో విశ్వామిత్ర శిష్యదాః దేవతాగ్నిర్ముఖం బ్రహ్మాశిరో విష్ణురుద్రం రుద్రశిఖా పృథివ్యోనిః ప్రాణాపాణావ్యానోదాన సమాన సప్రాణ శ్వేతవర్ణ సార్క్యానుగోత్ర గాయత్రి త్రిపదా షట్కుక్షి పంచశీర్షుభనేనే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్సోక్తం బ్రహ్మ భూర్భువస్సువరం. మమ ఉపాత్తదుర్దక్షద్వారా శ్రీ పరమేశ్వరం దిశ్యా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణः ద్వితీయపరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన శ్రీ తిథురస్తు క్రోధీనామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే వాసరావాసరస్తు సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. మీ గోత్రం, మీ పేరు, మీకు పెళ్ళైతే మీ ధర్మపత్ని పేరు. శ్రీకీర్తన వార్ధులశగోత్రోద్భవస్య శ్రీకీర్తనామధేయోహం మమ ఉపాధుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరం దిశ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ ఆయుర్వర్చో శోభాభివృద్ధ్యర్థం మళ్ళీ ప్రాతః సంధ్యాముపాసిష్యే. ఇప్పుడు ఇలా చేసి దీని తర్వాత ఇప్పుడు ప్రాతః సంధ్యాంగ యథాశక్తి శ్రీ గాయత్రి మహామంత్ర జపం కరిష్యే. ఇప్పుడు ముద్రలు ఉంటాయి. నేను ఇలా దగ్గరగా గమనించండి. ఈ గమనిస్తూ నేను చెప్పిన ప్రకారం మంత్రం పఠిస్తూ చేయండి. తచ్చవితు బ్రహ్మాత్మనే అంగుష్టాభ్యాం నమః. వరేణ్యం విష్ణాత్మనే తర్జనీభ్యాం నమః. భర్గో దేవస్య రుద్రాత్మనే మధ్యమాభ్యాం నమః. ధీమహి సత్యాత్మనే అనామికాభ్యాం నమః. ధియో యో నః జ్ఞానాత్మనే కనిష్ఠికాభ్యాం నమః. ప్రచోదయాత్ సర్వాత్మనే కరతలకరపృష్ఠాభ్యాం నమః. తత్సవితుః బ్రహ్మాత్మనే హృదయాయ నమః. వరేణ్యం విష్ణాత్మనే శిరసే స్వాహ. భర్గో దేవస్య రుద్రాత్మనే శిఖాయ వషడు. ధీమహి సత్యాత్మనే కవచాయోహం. ధియో యో నః జ్ఞానాత్మనే నేత్రత్రయాయ వషడు. ప్రచోదయాత్ సర్వాత్మనే రైట్ టు లెఫ్ట్, ఎప్పుడు లెఫ్ట్ టు రైట్ చేయదు, రైట్ టు లెఫ్ట్ చేయాలి. అస్త్రాయ వషడు. భూర్భువస్సురతి దిగ్బంధః. ధ్యానం.
ఇలా చేతులు కట్టుకొని ముక్తా విద్రుమహేమ నీలధవలఛాయైర్ముఖైస్త్రీక్షణైః యుక్తామిందునబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం ఒక పాటలా వాడండి. గాయత్రీ వరదా వ్యంకుశకశాం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవిందయుగళాం భస్మైర్వహంతీం భజే. ఆపే యో దేవాసవితాస్మాకం ధియో ధర్మాదిగోచర ప్రేరయత షడ్వర్గ తద్వరేణ్యముపాస్మహే. మళ్ళీ తచ్చవితుః బ్రహ్మాత్మనే అంగుష్టాభ్యాం నమః వరేణ్యం విష్టాత్మనే తర్జనీభ్యాం నమః భర్గో దేవస్య రుద్రాత్మనే మధ్యమాభ్యాం నమః ధీమహి సత్యాత్మనే అనామికాభ్యాం నమః ధియో యో నః జ్ఞానాత్మనే కనిష్ఠికాభ్యాం నమః ప్రసోదయాత్ సర్వాత్మనే కరతలకరపృష్ఠాభ్యాం నమః. మళ్ళీ తచ్చవితుః బ్రహ్మాత్మనే హృదయాయ నమః వరేణ్యం విష్ణాత్మనే శిరసే స్వాహా భర్గో దేవస్య రుద్రాత్మనే శిఖాయ వషడు ధీమహి సత్యాత్మనే కవచాయోహం ధియో యో నః జ్ఞానాత్మనే నేత్రత్రయాయ వచడు ప్రచోదయాత్ సర్వాత్మనే అస్త్రాయ వచడు భూర్భువ దిగ్విమోకః. నిల్చోండి. ఓం ప్రసమిత్రమర్థోస్తు ప్రేస్వాన్యస్తాదిత్య శిఖదివనేన నహన్యతేన జీయతే త్వోనేన మంహోష్ణోత్యంతో న దూరాత్ నమః ప్రాచ్యే దిశేయాశ్చ దేవతాయస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమో. దక్షిణం ఉత్తరం ఉదిత్య అంటే దక్షిణం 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 వైపు తిరగండి. నేను ఉదిత్యం అన్నప్పుడు ఉత్తరం వైపు తిరగండి. దక్షిణాయ దిశేయాశ్చ దేవతాయతస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమో. ఉదీత్యే దిశే యాశ్చ దేవతాయతస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమః. ఊర్ధ్వాయ అంటే పైన. ఊర్ధ్వాయ దిశేయాశ్చ దేవతాయతస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమో. ఆధరాయ దిశ అంటే కిందికి భూమికి. అధరాయ దిశేయాశ్చ దేవతాయతస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమో. వాంతరాయ అంటే మొత్తం తిరగండి అన్ని దిశలు. వాంతరాయ దిశేయాశ్చ దేవతాయతస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమః. కూర్చోండి.
ఫాస్ట్.
నమో నమో గంగా యమునోర్మధ్యే వసతి ప్రసన్నాత్మాస్థిరం జీవితం వర్ధయంతి. నమో నమో గంగా యమునోర్మునిభ్యశ్చ నమో నమో గంగా నమో గంగా యమునోర్మునిభ్యశ్చ నమః. సంధ్యాయ నమః సావిత్ర్య నమః సరస్వత్యై నమః గాయత్ర్య నమః సర్వాభ్యో దేవతాభ్యో నమః దేవేభ్యో నమః ఋషిభ్యో నమః మునిభ్యో నమః గురుభ్యో నమః మాతృభ్యో నమః పితృభ్యో నమః కామేకాదశీ నమో నమః మందిరకాదశీ నమో నమః పృథివ్యాపశ్చేజో వాయురాకాశాత్. ఓం నమో భగవతే వాసుదేవాయ. యాగం సదా సర్వభూతాని చరాణి స్థావరాణి చ సాయం ప్రాతః నమస్సంతి సామాసంధ్య భక్షితో శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ విష్ణు విష్ణుశ్చ దుగం శివ యదా శివమయో విష్ణురేవం విష్ణుమయ శివాయాంతరం న పశ్యామి తదా మే స్వస్తిరాశి.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణితాయ జగద్దితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఉత్తమే శిఖరే జాతే భూమ్యా పర్వతమూర్ధని బ్రాహ్మణేభ్యో పునర్జాత గచ్ఛాదేవ శాసుకం సుతో మయా వరదా వేద మాతా ప్రచోదయంత్ పవనే ద్విజాత ఆయుష్పృథివ్యాం ద్రోణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా ప్రజాతు బ్రహ్మలోకం. నమో స్మరంత సహస్రమూర్ధయ సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వత సహస్రకోటిధారణే నమః. ఇదం ద్యావా పృథివీ సత్యమస్తు పితర్మాతరిధో బభ్రువేవాం భూతం దేవనామవే ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి. సర్వవేదేషు యత్పుణ్యం సర్వతీర్థేషు యత్ఫలం తత్ఫలం పురుషాపురుష దేవ జనార్దనం వాసనాద్వాసుదేవస్య వాసితం తే జగత్రయం సర్వభూతనివాసోऽసి వాసుదేవ నమోస్తుతే. ఇప్పుడు నేను అనే మంత్రం తర్వాత ప్రవర వస్తుంది. మీరు పెద్దవాళ్ళని అడిగి మీ గోత్రం యొక్క ప్రవర తెలుసుకోండి. ఇలా కట్టుకొని చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇప్పుడు మీ ప్రవర మాది వార్ధునస గోత్రం కాబట్టి భార్గవ సావేద సవిద్యస్య త్రయాశయ ప్రవరాన్విత ఆపస్తంభ సూత్ర వార్ధురస గోత్ర ఆపస్తంభ సూత్ర శ్రీకృష్ణ శాఖాధ్యాయి శ్రీకీర్తన్నామధేయం అహం వో అభివాదయ. ఇలా పెట్టుకొని ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, ఆచమన మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నరసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యద్యచ్చకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. ఆ బ్రహ్మదాలోక శేషదాలోక పర్వతాత్ ఏసంతి బ్రహ్మణా దేవతేభ్యో నిత్యం నమో నమః. ప్రాతః సంధ్యాం హరి ఓం తత్సత్ శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఇప్పుడు ఇలా పెట్టుకొని యదక్షర పరభ్రష్టం మాతృహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం స్వస్తి.